హలో అండి, అందరికీ నమస్కారం. mana chandamama kathalu మనసారా స్వాగతం. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న కథ మాట్లాడడమే మందు, రచన vasundhara గారు. ఈ కథ మార్చ్ 1979 bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? కాళిదాసు కాలంలో కొంతకాలం ధారానగర వాసులలో సంస్కృతం అంటే దురభిమానం పెరిగిపోయింది. అందరూ సంస్కృతం నేర్చుకుని ఆ భాషలోనే మాట్లాడాలని వాళ్ళకి పట్టుదలగా ఉండేది. ఒక పర్యాయం భద్రుడనే తెలుగువాడు రత్న పరీక్షలో శిక్షణ పొందడానికి ధారానగరం వెళ్ళి బంధువుల ఇంట బస చేశాడు. అతడికి సంస్కృతం బొత్తిగా రాదు. బంధువులనడిగి కొన్ని సంస్కృత పదాలు తెలుసుకున్నాడు. ఊళ్ళో ఎవరితో మాట్లాడాలన్నా బంధువుల సాయం తీసుకునేవాడు. భద్రుడి శిక్షణకు భాషతో నిమిత్తం లేదు. అయినా ధారానగరవాసులు అతడు సంస్కృతంలోనే మాట్లాడాలని, లేని పక్షంలో నగరం వదిలిపెట్టి వెళ్ళిపోవాలని పట్టుబట్టారు. ఇటు రత్న పరీక్ష, అటు సంస్కృత భాష రెండూ నేర్చుకోవాలంటే చాలా కాలం పడుతుంది. ఉపాయం తోచని భద్రుడు కాళిదాసును కలుసుకుని తన సమస్య చెప్పాడు. కాళిదాసు భద్రుడి సంస్కృత భాషా పరిజ్ఞానాన్ని పరీక్షించి, నీ సమస్యకు పరిష్కారం నీకొచ్చిన సంస్కృత భాషలో మాట్లాడడమే అన్నాడు. అప్పట్నుంచి భద్రుడు సంస్కృతంలో మాట్లాడసాగాడు. నగర పౌరులు, నీ నోట సంస్కృత భాష అపభ్రంశమైపోతున్నది, రాని పక్షంలో నువ్వు మా భాష మాట్లాడవద్దు అన్నారు. ఎదుటివారి నోట తమ భాష అపభ్రంశమైతే భాషాభిమానులు సహించలేరు. అందుకే కాళిదాసు ఆ సలహా చెప్పాడని గ్రహించిన భద్రుడు తిరిగి వెళ్ళేటప్పుడు కృతజ్ఞతగా ఒక విలువైన రత్నం సమర్పించాడాయనకు. ఇదండి bommarilluలోని vasundhara గారి రచన మాట్లాడడమే మందు అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.